హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. Welcome to Kirrak Keerthi vlogs అండి. ఇవాళ వీడియో వచ్చేసి చూస్తూనే అర్థమైపోతుంది కదా ఫ్రెండ్స్ మీకు మిరపకాయ బజ్జీలు అనేసి. నేను టూ వీక్స్ బిఫోరు మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తినాలనిపించి అడిగానండి. అడిగితే మా పిన్ని అయితే నా కోసం మిరపకాయ బజ్జీలు, అలాగే ఆలు ఆలు బజ్జీలు, అలాగే ఎగ్ బజ్జీ కూడా చేసి ఇచ్చిందండి నా కోసం. ఆ వీడియో క్లిప్స్ అయితే మిస్ అయిపోయాయి, ఓన్లీ ఇది ఉంటే అప్లోడ్ చేస్తున్నాను. ఈ మధ్యలో అయితే చాలా వర్క్ వల్ల నేనైతే వీడియోస్ అప్లోడ్ చేయలేకపోతున్నాను ఫ్రెండ్స్. ఏం లేదండి, ఇక్కడ కువైట్లో నేను సాలోన్ వర్క్ చేస్తానని చెప్పాను కదా, అదైతే ఎక్కువ ఇక్కడ మ్యారేజెస్ సీజన్స్లో పార్టీస్ ఫంక్షన్స్ ఎక్కువ ఉండేటప్పుడు ఎక్కువ అసలు తీరుకుండదు అన్నమాట. అసలు తినడానికి కూడా తీరుకుండదు, మీరు నమ్ముతారో లేదో తెలీదు, అస్సలు తినడానికి తీరుకుండదు అసలు. మార్నింగ్ రాగానే మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు ఇంకా వర్క్ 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 సరిపోతుంది. అలాగా అలాగా అప్పుడప్పుడు అలా తినాలనిపించి నేనైతే మా పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తననైతే చేసిమ్మని చెప్పాను. తనైతే నా కోసం చేసి ఇచ్చిందండి. చూసారు కదా ఎలా ఎలా ఉందో. నాకు మా పిన్ని వాళ్ళ ఇంట్లో ఇంకో అక్క కూడా ఉంటుందండి, శ్రీదేవి అనేసి. ఆ అక్క కూడా మంచిగా చూసుకుంటుంది నన్ను. అక్కడికి వెళ్ళినప్పుడు మేము మంచిగా నేను ఏదైనా తినాలి అనుకున్నప్పుడు నేను మా పిన్నిని అడిగితే తనైతే చేసిస్తుంది నాకు. అక్కడికి వెళ్ళినప్పుడే ఏదైనా చేసుకుంటాను నేను. ఇంకా ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైతే చూస్తుంటారో ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, ఓకేనా? పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేస్తే నేను ఎప్పుడు కొత్త వీడియో పెట్టినా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది ఫ్రెండ్స్, ఓకేనా? చూసారు కదా, చూడండి నేనైతే ఫస్ట్ ఆఫ్ ఆల్ శనగపిండి, కొద్దిగా మైదా పిండి, తర్వాత కొద్దిగా సాల్ట్, కొంచెం చిటికెడు సోడా వేసి బ్యాటర్ అయితే కలుపుకున్నా. అది క్లిప్స్ అన్నీ మిస్ అయ్యాయి. ఇప్పుడైతే మిరపకాయలు, బజ్జీ మిరపకాయలు అండి. వాటిలో అయితే నేను కొద్దిగా కారం ఉంటుందన్న ఉద్దేశంతో కొంచెం జీలకర్ర పొడి, తర్వాత చింతపండు రసము, కొంచెం సాల్ట్ వేసి లోపలైతే స్టఫ్ చేసుకున్నాను. కొంచెం గరం మసాలా వేసి లోపలంతా చప్పగా ఉండకుండా మిరపకాయ లోపల తినేటప్పుడు కానీ మంచిగా టేస్ట్ తెలుస్తుందని. చూడండి బజ్జీలు అయితే రెడీ అయిపోయి వేడి వేడి బజ్జీలు వర్షం పడే ముందు తింటే చాలా బాగుంటుంది. వర్షం పడ వర్షం పడేటప్పుడు వేడి వేడి టీ పెట్టుకొని తా తింటే చాలా బాగుంటుంది కదా ఫ్రెండ్స్. ఇంకా ఎవరైతే నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటారో ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. నా వీడియో లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. Bye friends.